వాళ్ళు అవి ఇవి అని చెప్పడంతో కొన్ని అట్లాగే నేల మీద పెట్టేసి వచ్చేసాము. మేము ఆ విషయం తెలుసుకోవడం కోసం ఒక ఆరు నెలల తర్వాత చెన్నకేశ్వరరావు గారు ఫోన్ చేసి రెడ్డి గారికి, నాకు, ప్రసాద్ గారికి మీరు ఇబ్రహీంపట్నం స్టేషన్కి వెళ్ళి స్టేటస్ తెలుసుకుంటండి అని చెప్పి పంపించేవాళ్ళు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చేవాళ్ళు కాదు. అంటే వాళ్ళకి మనల్ని లెక్క చేయలే. ఆ పిరమిడ్స్ పెట్టడం ఏంటి దాని గురించి వాళ్ళకి నాలెడ్జ్ లేదు. లేకపోయేసరికి మేము వెళ్ళటం, అడగటం, వచ్చేయటం జరిగింది. ఇంక మేము కూడా కొంతకాలానికి వాళ్ళని అడగటం కూడా మానేసామండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వదిలేసాం. ఒక మనం పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇప్పటికి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్లో వాళ్ళకి యాక్సిడెంట్లు తగ్గినాయి ఈ ప్లేసెస్లో అని ఒక అంచనా వచ్చింది. ఎందుకు తగ్గినాయి అనేది ఒక తెలుసుకో అవగాహనతోటి వాళ్ళ ఏసీపీ గారు స్టేషన్ ఇన్స్పెక్టర్కి అట్లా తిరుగుతూ ఉంటారు కదండి. ఎందుకు తగ్గినాయి ఈ ఏరియాలోని తగ్గడం కారణం ఏంటని చెప్పేటప్పటికి ఆయన దారిలో పిరమిడ్లు పెట్టడం, ఆ పిరమిడ్స్ కోసం ఆ ఏసీపీ గారికి గత పదహారు సంవత్సరాల క్రితం ఒక మాస్టర్ ఎవరో చెప్పారంట, ఒక తెలిసిన వాళ్ళు ఎవరో చెప్పారంట, మీకు యాక్సిడెంట్లు తగ్గాలంటే పిరమిడ్స్ పెట్టుకోవడం మంచిది నేషనల్ హైవే మీద. ఆయన కంచికచర్ల ఎస్ఐగా చేస్తున్నాడంట. ఆ టైంలో సింగిల్ రోడ్డుగా ఉండటం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ జరిగాయి. వాళ్ళ ఆయన అడిగారంట, సార్ నేను ఇట్లాగా శవాలని చూడలేకపోతున్నాను, చాలా దారుణంగా జరుగుతున్నాయి యాక్సిడెంట్లు, దీనికి కా మనం ఏం చేయాలి, ఏదైనా చేస్తే బాగుంటుందంటే మీరు పని చేయండి, పిరమిడ్స్ ఉన్నాయి కదా, పిరమిడ్స్ పెట్టండి, యాక్సిడెంట్లు తగ్గుతాయని చెప్పి పదహారు సంవత్సరాల క్రితం వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తే, నేను పోలీసుని అయ్యుండి ఇట్లాగా పిరమిడ్లు పెట్టడం బాగోదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ అను అనుకోరు వాళ్ళు, ఎవరైనా ఆక్షేపిస్తారు, పిరమిడ్ పెట్టకూడదు అని చెప్పేసి అనుకున్నారంట. కానీ అదే విషయాన్ని మన పిరమిడ్స్ చూసినప్పుడు ఆయనకి ఐడియా వచ్చింది. అవును, నాకు పలానా అప్పుడు నాకు కంచికచర్లు ఇట్లా చెప్పారు కదా, ఇక్కడ పిరమిడ్స్ వచ్చినాయి, ఇక్కడ పిరమిడ్స్ పెట్టారు, దీనివల్లే యాక్సిడెంట్లు తగ్గుంటాయి అని చెప్పేసి ఆ సంబంధిత సిఐ గారితో మాట్లాడి ఈ పిరమిడ్స్ పెట్టింది ఎవరు తెలుసుకొని నాకు కావాలి వాళ్ళ నెంబరు, వాళ్ళతో నేను మాట్లాడాలని చెప్పేసి సిఐకి చెప్తే ఆ సిఐ గారు ఎంక్వైరీ చేయడం మొదలుపెట్టారు. ఇక్కడ పిరమిడ్స్ పెట్టింది ఎవరు అని తెలుసుకోవడం మొదలు పెడితే మా ఊరు ప్రెసిడెంట్ గారు వాళ్ళ అబ్బాయి అక్కడ సిఐ గారితో పరిచయం ఉంటుంది. పరిచయం ఉంటుందంటే ఆయన ధ్యానం చేసే వాళ్ళు ఎవరు అని తెలుసుకుని నా నెంబరు సిఐ గారికి ఇవ్వడం జరిగిందండి, మాట్లాడించడం జరిగింది. సిఐ గారితో మాట్లాడించడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఆయన చాలా హ్యాపీగా ఇలాగ మా ఏసీపీ గారు మిమ్మల్ని గుర్తించారండి, పలానా చోట యాక్సిడెంట్ జరిగితే ఆయన వచ్చి ఇట్లాగా పిరమిడ్స్ ఎవరైతే పెట్టారో వాళ్ళ గురించి తెలుసుకుని మనకు చెప్పండి అని చెప్పారు. మీరు ఒకసారి ఆయనతో మాట్లాడండి అని చెప్పేసి మనల్ని కాంటాక్ట్ చేశారు. తర్వాత దాని వలన మనం ఈ ప్రాంతానికి సిఐ గారికి.